ఓదే బాదలో ఓదే మోటార్ ఓదే పెట్రోల్ ఓదే డీజిల్ ఓదే దర్లో ఓదే సన్ నామనిర్దేశము చేయటకై ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి చట్టము పంతొమ్మిది వందల ఎనభై ఏడు ప్రస్తుతము నాలుగవ సవరించబడి ఉన్నది పదమూడు పదమూడు జిల్లాలను కలిగి ఉన్న ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి కమిటీ తెలియజేసినది బార్ కౌన్సిల్ యొక్క పరి కాల వ్యవధి బార్ బార్ కౌన్సిల్ ఐదు సంవత్సరాలకు మించి పొడిగించిన వాస్తవాన్ని దృష్టిలో ఉంచుకొని బార్ కౌన్సిల్ను ఎన్నుకోబడిన సభ్యులు పొడిగించిన కాల వది మేరకు కొనసాగించడం గాను చట్టానికి సవరణ చేయవలసిన అవసరం ఉన్నది బార్ కౌన్సిల్ సభ్యుల పదవిని కలిగినందుకు ఐదు సంవత్సరంలో విహిత కాలవధి ముగిసిన పిదప్ప న్యాయవాదుల సంక్షేమ నిధి కమిటీ ద్వారా దరఖాస్తులకు క్లెయిమ్ మొత్తాలను గ్రాండ్ చేయుటలో జాప్యాన్ని నివారించుటకు బార్ కౌన్సిల్ యొక్క పదవీ కాల పరిమితిని ఖాయపరచుటకు ప్రధాన చట్టంలోని నాలుగు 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 పరిచయ పరిచ్ఛదయమును సవరించవలసిన అవసరం ఉన్నదని ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి కమిటీ తెలియజేసినది న్యాయవాదుల సంక్షేమం కొరకు నిధులను కల్పించటకై ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి చట్టం ప్రకారం ప్రయోజనములను పెంచవలేను న్యాయవాదుల వర్గం నుండి అభ్యర్థులను మరియు డిమాండ్లను పరిశీలించిన పిదప కాలిన దరఖాస్తులను మరియు వివిధ పిటిషన్లపై అతికించవలసిన ఇరవై రూపాయల న్యాయవాదుల సంక్షేమ నిధి స్టాంపును ప్రవేశపెట్టగలగను ఆంధ్రప్రదేశ్ న్యాయవిదుల సంక్షేమ నిధి చట్టం రెండు వేల ఇరవై మూడు ద్వారా కొత్త ట్వెల్ బి పరిచ్ఛేదమును చొప్పించటకు జరిగినది మరియు అది ఒకటి ఆరు రెండు వేల ఇరవై మూడు నుండి అమల్లోకి వచ్చినది ట్వెల్ బి పరిచ్ఛేదమును అమలు చేసిన పిదప ఆంధ్రప్రదేశ్లోని కొన్ని బార్ అసోసియేషన్లు ఐఏలు మరియు ఎంపీలపై రూపాయలు ఇరవైల స్టాంప్ను అతికించుటకు తమ ఇబ్బందులను వ్యక్తపరచడం జరిగినది అందుచేత ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ అన్ని బార్ అసోసియేషన్లతో సమావేశం నిర్వహించిన అందులో అత్యధిక బార్ అసోసియేషన్లు మరియు వకాలత్ హాజరు మమ్మపై అతికించవలసిన స్టాంపు విలువను ప్రస్తుతము రూపాయలు వందను పెంచమని మరియు ఇరవైను స్టాంప్ అతికించుటకు నిలిపివేయమని సూచించినది బార్ అసోసియేషన్లు సూచనలు మరియు పరిశీలన తర్వాత ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ ఈ క్రింది విధముగా తీర్మానించడమైనది ప్రధాన చట్టంలోని ట్వల్బీ పరిచ్ఛేదమును రద్దు చేయుటకు మరియు న్యాయవాదుల మరియు వారి గుమాస్తాల సంక్షేమ నిధి స్టాంపు విలువను ప్రస్తుతము వంద నుండి రెండు వందల యాభైకు పెంచుటకు అందులోనూ రెండు వందల ఇరవై ఇరవై ఎనిమిది రూ రూపాయల మొత్తాన్ని ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధికి జమ చేయవలెను మరి ఇరవై రెండును ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల గుమస్త సంక్షేమ నిధిని జమ చేయవలెను పై పై పరిస్థితులు పరిశీలించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ మరియు ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి కమిటీ ప్రధాన చట్టంలోని నాలుగు మూడు జి నాలుగు నాలుగు పన్నెండు పన్నెండు ఏ పరిచయదములను సవరించుటకు మరియు ప్రధాన చట్టంలోని పన్నెండు బి పరిచ్ఛేదమును వదిలివేయటకు సిఫారసులు చేసినవి తదనుసారంగా ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మరిన్ని సవరించాలని నిర్ణయించడమైనది ఈ బిల్లుపై లక్ష్యాలను సాధించడకు ఉద్దేశించడమైనది